ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ భగవద్గీత యందలి 3వ అధ్యాయము కర్మయోగమునందలి 30వ శ్లోకము. మయి సర్వాణి కర్మాణి సన్యస్యాధ్యాత్మచేతసా నిరాశీర్నిర్మమో భూత్వా యుధ్యస్వ విగతజ్వరః. ఈ శ్లోకము యొక్క తెలుగు అర్థము: అంతర్యామిని పరమాత్మను అయిన నాయందే నీ చిత్తమును ఉంచి కర్మలనన్నింటినీ నాకే అర్పించి ఆశ మమత సంతాపములను వీడి యుద్ధము చేయుము. ఈ శ్లోకం ద్వారా శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుల వారికి, ఓ అర్జున, నీవు చేసేటటువంటి ప్రతి పని కూడాను ఆధ్యాత్మ చేతస అనగా ఆధ్యాత్మిక చింతన ద్వారా భగవంతుడునైనటువంటి పరమాత్మనైనటువంటి అంతర్యామినైనటువంటి నాయందే నీ మనసును లగ్నపరిచి నీవు చేసేటువంటి కర్తవ్యం యుద్ధము కాబట్టి ఆ యుద్ధమును నాయందు ఆ యుద్ధం యొక్క ఫలితాన్ని నాకు అర్పించి, అది నీకు జయం రావచ్చును, అపజయం కలగవచ్చును, దుఃఖము కలగవచ్చును, లేదా సుఖము కలగవచ్చును. వాటి గురించి ఆలోచించకుండా నీ యొక్క కర్తవ్యం యుద్ధం చేయటం కాబట్టి ఆ యుద్ధం చేయటం అనేటటువంటి కర్మను, పనిని ఏ విధంగా చేయాలి అనగా ఆధ్యాత్మిక చింతనతో, అనగా ఆ యొక్క ఫలితాన్ని నాకు అర్పిస్తూ నీవు చేసేటువంటి ప్రతి కర్మను కూడాను, సర్వాణి కర్మాణి, అన్ని కర్మలను కూడా భగవదార్పణ చేయుచు భగవంతుని పైన మనసును లగ్నం చేసి ప్రతి పనిలోనూ భగవంతుని యొక్క స్మరణ చేయొచ్చు, పరమాత్మ యొక్క స్మరణ చేయొచ్చు. నీ యొక్క కర్తవ్య కర్మలను, పనులను, నీకు చేతనైనటువంటి పనులను చేయుట అర్జున వారికి తెలుపుతూ ఉన్నారు. ఆ విధంగా నువ్వు నీ యొక్క పనిని చెయ్యి. అలాగే ఆశ మమకారం లేకుండా నీవు చేసేటటువంటి పని ఒక వస్తువును ఆశించి కానీ, లేదా ఒక సుఖాన్ని ఆశించి కానీ, లేదా ఒక వస్తువు పైన మమకారం ద్వారాగా మమకారం పెంచుకోవటం, ప్రేమను పెంచుకోవటం, లేదా ఒక పని వల్ల నీకు ఆ పని పట్ల మమకారాన్ని పెంచుకోవటం, ఇలాంటిది ఆశ మమకారం అనేటటువంటి లేకుండా ఈ పని చేయటం వల్ల నాకు ఇది లాభం వస్తుంది నాకు అనేటటువంటి ఆశ, దానిపైన ప్రేమతో అది పొందాలనేటువంటి ప్రేమతోటి మమకారంతో ఆ విధంగా కాకుండా నీవు ప్రతి పనిని కూడాను నీ స్వలాభం కోసం కాకుండా ఆధ్యాత్మికమైనటువంటి మనసు ద్వారా నీవు చేసే ప్రతి పనిని కూడాను అర్జున, నీవు చేసేటువంటి యుద్ధాన్ని అంతర్యామినైనటువంటి పరమాత్మనైనటువంటి ఆ యుద్ధ ఫలితాన్ని నాకు సమర్పించి, అనగా దానివల్ల ఎటువంటి ఫలితం వస్తుంది అనే దాని గురించి ఆలోచించకుండా నీ కర్తవ్యం యుద్ధం చేయటం కాబట్టి యుద్ధం చేయి. నువ్వు చేసే పని మీద ఆశ పెట్టుకోవద్దు, మమకారం పెట్టుకోవద్దు. అన్ని కర్మలు ఏ విధంగానే భగవన్నామ స్మరణ చేయొచ్చు చెయ్యి నీవు అని తెలుపుతూ ఉన్నారు శ్రీకృష్ణ పరమాత్మ. మరి ఈ శ్లోకం ద్వారా ఈ సమాజానికి అర్జున శ్రీకృష్ణ పరమాత్మ ఏం తెలుపుతూ ఉన్నారు? ఇప్పుడు ఈ సమాజంలో ఎక్కువ మంది ప్రజలు ఏ విధంగా జీవిస్తూ ఉన్నారు? ఏ పని చేసినా కూడాను తన యొక్క స్వలాభం కోసమే చేస్తూ ఉన్నారు. ఏదైనా ఆశించి, అలాగే ఒక వస్తువును పొందాలనేటటువంటి ప్రేమ మమకారం కలిగి ఉండటం, దాని మీద ఇలాంటి వాటిని బేస్ చేసుకుని, ఇలాంటి వాటిని ఆలోచనలు చేస్తూనే తన యొక్క స్వార్థబుద్ధితో స్వలాభం కొరకు, తన యొక్క శరీర సుఖం కొరకు, తన యొక్క కుటుంబం సుఖం కొరకు, తన యొక్క బంధువుల సుఖం కొరకు ఏదో ఒకటి ఆశించి మాత్రమే స్వార్థ బుద్ధితో పనులు చేస్తూ ఉన్నారు. అలా చేయటం వల్ల ఏం జరుగుతున్నది? ఆ కర్మలను ఆ విధంగా చేయటం వలన అతను మంచి పనులు చేస్తూ ఉంటాడు, చెడు పనులు చేస్తూ ఉంటాడు. మంచి పని చేస్తే మంచి పని యొక్క ఫలితం ఆశించి చేస్తూ ఉంటాడు, చెడు పని చేస్తే ఆ చెడు ఫలితం రానే వస్తుంది. ఏ విధంగా అతను చేయటం వలన తనలో ఉన్న గుణాల ద్వారా, ఇంతకుముందు చెప్పున్నారు శ్రీకృష్ణ పరమాత్మ, ప్రతి మనిషి కూడా తనలో ఉన్నటువంటి గుణాల ద్వారా చేస్తూ ఉంటాడు ఆ పనులన్నీ కూడా. తనలో ఉన్న గుణం ద్వారా అతను సత్కర్మలు చేస్తూ ఉంటాడు, అలాగే చెడు కర్మలు చేస్తూ ఉంటాడు. ఆ కర్మలు అనేవి వాటి ఫలితం అనేది ఇతనికి రావటం వలన జనన మరణ చక్రంలో చిక్కుకుంటూ ఉన్నాడు. కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మ ఈ శ్లోకం ద్వారా అర్జునుల వారి ద్వారా మనకి మోక్షం పొందే చక్కటి మార్గాన్ని చెప్పారు. అవి ఏమనగా, ఒకటి ఆధ్యాత్మ చింతన ద్వారా, అనగా నీవు చేసేటటువంటి ప్రతి పని కూడాను దైవనామ స్మరణ చేసుకుంటూ నీ యొక్క కర్తవ్యం, ఇది నా కర్తవ్యము, ఎందుకంటే నాకు తగినటువంటి పనిది, నేను ఈ సమాజం కొరకు, ఈ సమాజంలో ఉన్నటువంటి పశుపక్షాదులు మరియు మనుషులు అందరికీ కూడాను, ఈ వాతావరణం ప్రకృతికి వీటన్నిటికీ కూడాను నేను ఈ పని చేయటం వలన ఇవన్నీ కూడాను మంచిగా ఉంటాయి అనేటటువంటి మనసుతోటి నీకు చేతనైన పని నీ గుణము ద్వారా, నీలో ఉన్నటువంటి స్వభావం ద్వారా వచ్చినటువంటి నీ యొక్క కర్తవ్యాన్ని, నీకు చేతనైనటువంటి పనిని చెయ్యి. అది ఏ విధంగా చేస్తావు అనగా, నాకు వచ్చినటువంటి కర్తవ్యం, నేను చేయదగినటువంటి పని, ఈ యొక్క శక్తి అంతా కూడా ఆ భగవంతుని కృప వల్లనే వచ్చి ఉన్నది అని నిరంతరము ఆ భగవన్నామ స్మరణ చేయొచ్చు.
నేను చేసేటటువంటి ఈ పనిలో నాకు సుఖం రావచ్చు, దుఃఖం కలగవచ్చు, ఏదైనా రానియండి, కానీ నేను చేసేటటువంటి పని సమాజం మంచి కొరకు చేస్తున్నా, నేను చేసే తీరుతా, అది ఏదైనా రాని నాకు, దానికి నేను సిద్ధము అనేటటువంటి మనసుతోటి భగవదార్పణ చేయుచు, భగవన్నామస్మరణ చేయుచు ప్రతి పనిలోనూ, స్వామి నేను ఈ పనిని చేస్తూ ఉన్నాను, ఇలా ఇది ఏ ఫలితమైనా రానియండి, దుఃఖం కలిగినా తీసుకుంటాను, సుఖం కలిగినా తీసుకుంటాను అనేటువంటి మనసుతో ఆ భగవంతుని పైన భారం వేసి ఆ ఫలితాన్ని అతనికి అర్పించేసి చేయుట, అలా చేయాలి కర్మలు అనేటటువంటి విషయాన్ని శ్రీకృష్ణ పరమాత్మ తెలుపుతూ ఉన్నారు. ఆశ మరియు మమత లేకుండా. అందరూ ఏదో ఒక వస్తువుని పొందాలనే ఆశ, ఏదో ఒక సుఖాన్ని పొందాలంటే ఆశ, లేదా దానిపైన ప్రేమతో మమకారం కలిగి ఉండి దాన్ని పొందాలనేటటువంటి ఆశ కలిగి ఉండి చేస్తూ ఉంటారు. అలా కాకుండా నీ యొక్క స్వలాభం కోసం కాకుండా, దేనిపైన ఆశ లేకుండా, మమకారం లేకుండా, అనక నా ఇది ఈ పని చేయటం వలన నాకు ఈ లాభం వస్తుంది, ఇది కాబట్టి నేను చేస్తాను అనేటటువంటిది కాదు. నువ్వు ఈ పని చేయటం వల్ల ఈ సమాజానికి ఈ ఉపయోగం జరుగుతుంది, నీకు ఏది రాకపోయినా పర్వాలేదు అనేటటువంటి మనసుతో ఆశ మమకారం అనేటువంటి నువ్వు చేసే ఆ పని పట్ల పెట్టుకోకుండా చక్కగా నీవు చేసే ప్రతి పనిని శివార్పణమస్తు కృష్ణార్పణమస్తు అనుకునుచు భగవదార్పణ చేయొచ్చు. ఆ ఫలితం గురించి ఆలోచించకుండా దానికి సిద్ధపడి ఎలాంటి ఫలితం వచ్చినా సరే, దుఃఖం వచ్చినా సరే ఆ ఫలితం వల్ల సమాజానికి కనుక ఉపయోగం జరిగితే అది నేను చేసి తీరుతాను అనేటటువంటి సంకల్పం ద్వారా పనులను చెయ్యి అని అర్జునుల వారి ద్వారా శ్రీకృష్ణ పరమాత్మ ఈ సమాజానికి సందేశాన్ని ఇస్తూ ఉన్నారు, జ్ఞానాన్ని ఇస్తూ ఉన్నారు. అలా చేస్తే ఆ చేసేటటువంటి పని భగవదార్పణ చేస్తూ ఉన్నాడు. అలా చేసేటువంటి మనిషి చెడు పనులు చేయడు, సత్కర్మలే చేస్తాడు. ఆ సత్కర్మల వల్ల దుఃఖం వచ్చినా అతను సంతోషంగా స్వీకరిస్తాడు, సుఖం వచ్చినా చెల్లించడు, అలాగే ఉంటాడు. అలాగే ఆ ఫలితాన్ని కూడా అతను ఆశించట్లేదు కాబట్టి ఆ ఫలితం పుణ్య ఫలితము అతను వెంట రాదు. చెడు పనులు చేయడు కాబట్టి చెడు ఫలితము అతను వెంట రాదు. ఆ విధంగా అతను ఈ జనన మరణ చక్రంలో నుంచి బయటపడేటటువంటి మార్గాన్ని ప్రతి మనిషి ఈ విధంగా చేసినట్లయితే ఆధ్యాత్మిక చింతన చేత, అంటే అంతర్యామినైనటువంటి ఆ పరమాత్మనైనటువంటి పరమాత్మనే అంతర్యామిగా ప్రతి ప్రాణిలోనూ ఆత్మగా ఉన్నాను కాబట్టి నీ ఆత్మలో ఉన్నటువంటి నీలో ఉన్నటువంటి పరమాత్మనైనటువంటి ఆత్మనైనటువంటి ఆత్మయందు నీవు చేసేటటువంటి ప్రతి పని భగవదార్పణ చేయొచ్చు, ప్రతి పనిలోనూ భగవన్నామస్మరణ చేయొచ్చు, నాకే ఆ ఫలితాన్ని అప్పజెప్పి ఎలాంటి ఫలితమైనా సరే దాని గురించి నీవు ఆలోచించకుండా ఆధ్యాత్మిక చింతనతో చెయ్యి. ఆ చేసే పనుల మీద ఆశ కానీ మమకారం కానీ పెట్టుకోవద్దు. అలా పెట్టుకుంటే మరలా ఆధ్యాత్మిక చింతన అనేది రాదు. ఒక వస్తువు పైన ఆశ పెట్టుకుంటే ఆధ్యాత్మిక చింతన ఎలా వస్తుంది? రాదు. భగవదర్పణ చెయ్యం, అది స్వలాభంగా ఆశ పెట్టుకుంటే నా కోసం అని చేసి చేస్తాం, నాకు కావాలి నాకు కావాలి అనేటటువంటిది. ఆశ మమకారం అనేది లేకుండా ఎప్పుడు పోతుంది? అసలు ఈ సృష్టిలో ఆత్మ పరమాత్మ, ఆత్మ తప్పితే అంతర్యామైనటువంటి ఆత్మయే శాశ్వతం. ఏ వస్తువు కూడాను శాశ్వతం కాదు ఈ సృష్టిలో. ఏది కూడాను శాశ్వతంగా ఉండదు. ఏ వస్తువు ఏది శాశ్వతంగా ఉండనప్పుడు దేని గురించి ఈ ఆరాటం, దేని గురించి ఈ పరుగులు? ఆత్మ ఒక్కటే శాశ్వతం అనే విషయాన్ని ఎవరైతే తెలుసుకుంటారో ఈ శరీరం ద్వారా వచ్చేటటువంటి సుఖాలు, ఆస్తులు, భార్యాపుత్రులు అన్నీ కూడాను ఏవి శాశ్వతమైనవి కావు. ఈ జీవితంలో వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అటువంటప్పుడు మనిషి ఏ విధంగా నడుచుకోవాలి? చేసే ప్రతి పనిలోనూ భగవన్నామస్మరణ చేయొచ్చు, ఆ పని చేస్తూ ఉండాలి. దేనిపైన ఆశ పెంచుకోకూడదు. తను ఆ పనులు చేసుకుంటూ పోతూ ఉంటే వాటి అంతటికి అవే వస్తూ ఉంటాయి. భార్యాపుత్రులు వస్తూ ఉంటారు, సుఖాలు వస్తూ ఉంటాయి, దుఃఖాలు వస్తూ ఉంటాయి. అలాగే తను ఏదైనా పని చేస్తే ఆ పని వల్ల లాభాలు వస్తూ ఉంటుంది. అలాంటివన్నీ వస్తూ ఉంటే పోతూ ఉంటాయి. కానీ అతను చెలించకుండా అతను చేసే పని మాత్రం భగవదార్పణ చేయొచ్చు, భగవన్నామస్మరణ చేయొచ్చు, ప్రతి పనిని అతను చేయాలి. దేనిపైన కూడా ఆశ మమకారం లేకుండా అన్ని పనులను శ్రీకృష్ణ పరమాత్మ ఇక్కడ చెబుతున్నారు. కొన్ని పనులే అనేటువంటి మాట అతను చెప్పలేదు. అన్ని పనులు కూడా అలాగే చేయాలి. అంతర్యామినటువంటి నా యందు మనసు లగ్నం చేసి నీవు చేయదగినటువంటి కర్తవ్యాన్ని, ఈ సమాజానికి ఉపయోగపడే కర్తవ్యాన్ని, నీ స్వలాభంగా వచ్చినటువంటి పనిని, చేతనైన పనిని చేయి అని అర్జునుల వారి ద్వారా అర్జునుల వారిని యుద్ధం చేయమంటున్నారు. అర్జునుల వారికి తెలిసినటువంటి పని యుద్ధం చేయటం. ఆయన గుణము స్వాభావిక గుణం, క్షత్రియ గుణం. యుద్ధము ఆయనకు తెలిసినటువంటి పని కాబట్టి నువ్వు యుద్ధం ఈ విధంగా చెయ్యి అని చెబుతూ ఈ సమాజంలో ఉన్న ప్రతి మనిషి కూడాను జనమరణ చక్రంలో పరిభ్రమించకుండా ఉండాలి అనగా ఆయన ఏ విధంగా కర్మలు చేయాలి అనేటటువంటి మంచి సందేశాన్ని, ఒకటి ఆధ్యాత్మిక చింతన చేత, రెండు అన్ని కర్మలను, మూడు ఆశ మమకారం లేకుండా చేయమంటున్నారు. విగత జ్వరహ అనేటటువంటి పదాన్ని కూడా ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ వివరించారు. మన శరీరానికి వచ్చేది జ్వరం. లోపల ఏదైనా వస్తువును పొందాలి అనే ఆశ వల్ల, కోరిక వల్ల కూడా లోపల మనసులో దానిపైన ఆశ ఉండటం వల్ల కూడా అది కూడా ఒక జ్వరం లాంటిది, ఒక రోగం లాంటిది. ఆ వస్తువు దొరకకపోతే బాధపడిపోతూ ఉంటాం. అది కూడా జ్వరం లాంటిది. కాబట్టి ఆ జ్వరం లేకుండా చేసుకోవాలనగా విగత జ్వరం అనగా ఏ వస్తువు పైన ఆశ కనుక ఆశ మమకారాలు లేకపోతే ఏమవుతుంది? అసలు అతనికి ఆలోచనలే ఉండవు కదా. ఏమన్నా వస్తువును పొందాలని ఆలోచన ఉంటే, ఆశ ఉంటే అది తీరకపోతే బాధపడిపోతూ ఉంటాం. అసలు ఆశ లేనప్పుడు అతను ఎందుకు బాధపడతాడు? బాధపడడు. సంతోషం వచ్చినా చెల్లించడు, బాధ వచ్చినా చెల్లించడు, సమానంగా ఉంటాడు. అన్ని కర్మల్ని భగవదార్పణ చేస్తూ ఉంటాడు. కాబట్టి విగత జ్వరహ అనేటువంటి ఈ మాట ద్వారా శ్రీకృష్ణ పరమాత్మ నీవు ఈ కర్మలన్నీ కూడా చెయ్యి అని అర్జునుల వారి ద్వారా ఈ సమాజంలో ప్రతి మనిషి కూడాను మోక్షం పొందాలనగా, జనన మరణ చక్రం నుంచి బయటపడాలనగా మీరు ఈ విధంగా కర్మలను చేయండి, పనులను చేయండి అని సందేశం ఇస్తూ, జ్ఞానాన్ని ఇస్తూ, అలాగే ఈ సృష్టికర్తను నేనే, అందరి ఆత్మలోనూ పరమాత్మగా ఉన్నటువంటి అతను కూడా నేనే అనేటటువంటి మాటను ఇంకోసారి ఈ శ్లోకం ద్వారా ఆ సృష్టికర్త నేనే అనేటటువంటి విషయాన్ని తెలుపుతూ ఉన్నారు. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ.